కూడా చేసింది మోడీ కాబట్టి మోడీ కోటేయాలి అందరూ.
छतर रे फोटो ए फोटो छतर।
दो नंबर दबाओ।
ఈ ఈ పథకం కూడా పెట్టింది మోడీ ప్రభుత్వమే. డబ్బులు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచే వస్తున్నాయి.
రోడ్లు, బాత్రూమ్లు, బియ్యము.
బాత్రూమ్లు కూడా మోడీ ప్రభుత్వమే ఉన్నాయి.
ఎన్ఆర్ఈజిఎస్ అంటే ఉపాధి హామీ పథకం మొత్తము కేంద్ర ప్రభుత్వం పైసలే.
అదే అదే వస్తాయమ్మా, అన్నీ వస్తాయి. ఇప్పుడు ఉపాధి హామీ వస్తుంది కదా.
देखो हमारे तरफ एक बार.
ఆ?
రెండు ఈఎంలు దగ్గర దగ్గర పెట్టుకోకుండా దూరం దూరం ఉండు.
ఇంకా రెండు రెండో నంబర్
మోడీ.
ఉపాధి హామీ పథకం పెట్టిందో ఈ ఉపాధి హామీ పథకం కూడా కేంద్ర ప్రభుత్వం నుంచే నిధు డబ్బులు వస్తున్నాయి. ఇంకో ఏంటంటే రామాలయం ఐదు వందల సంవత్సరాల నుంచి ఉన్న రామాలయాన్ని మన మోడీ మోడీ ఉండడం వల్లనే అది సాధ్యమైంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం కూడా చేయదు. ఆరు గ్యారంటీలు అని అన్నారు. ఆరు గ్యారంటీ డిసెంబర్ తొమ్మిదిగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాను, రుణమాఫీ చేయలేదు. అంటే రెండు వేల పెన్షన్ చేయలేదు. అంటే బంగారం ఇస్తాను, బంగారం ఇవ్వలేదు. ఈ ఉచిత హామీలు పెట్టి తడకల్లో కొత్త పథకం ద్వారా మేము మందిర్లు కట్టాలనే ఉద్దేశంతో వీళ్ళు మాయ మాటలు మాట్లాడుతారు. ఏదైతే టెంపుల్ కట్టారో ఆ టెంపుల్ ఎప్పుడో ఎలక్షన్స్ అయిపోయినాయి. కావాలని ప్రజల్ని మధ్యపెట్టి మధ్యపెట్టి మభ్యపెట్టడం చే చేస్తూ ఉన్నారు. వాళ్ళ మాయ మాయ మాటలు నమ్మడానికి వీల్లేదు ఈ మోడీ ప్రభుత్వానికి. ఎందుకంటే రామాలయం కట్టింది కాబట్టి ఐదు వందల కలను నెరవేర్చింది కాబట్టి మనం ఓటు రైతు వేదిక కానీ, శ్మశాన వాటిక కానీ, ఇవన్నీ సీసీ రోడ్లు కానీ, తడకల్లో అంటే కమిటీ హాళ్ళు కానీ, అంటే బా మరుగుదొడ్లు కానీ మొత్తం ఉచిత ఉచిత నిధులు వచ్చింది కేంద్ర ప్రభుత్వం నుంచి. కాబట్టి మనం అందరం కలిసి మోడీ గారిని గెలిపించాలి, మన బీబీ పాటిల్ నాయకత్వంలో పనిచేయాలని అందరినీ తెలియజేస్తున్నాం.